హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఈ వీడియోలో సండే రోజు మనం కొన్ని పనులు అయితే చేయడం వలన మిగతా రోజుల్లో ఎంతో పీస్ఫుల్గా మనం మిగతా వర్క్స్ని చేసుకోవచ్చు. వాటిలో కొన్ని అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. మొదటగా ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ని తీసుకొని వాటర్ మరిగేటప్పుడు కొంచెం సర్ఫ్ పౌడర్ని యాడ్ చేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక బకెట్లోకి కొంచెం చన్నీళ్ళని తీసుకొని ఈ మరిగించుకున్న వాటర్ని యాడ్ చేసుకొని ఉతకని సాక్స్ అన్నిటినీ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా ఒక గంట సేపు నానాక సాక్స్ అన్నిటినీ సోప్ పెట్టి వాష్ చేసుకుంటున్నాను. అలాగే దువ్వెనలను కూడా ఒక బ్రష్ యూజ్ చేసి వాష్ చేసుకొని ఇంకా మనం యూజ్ చేసుకున్న బకెట్లను కూడా ఒక బ్రష్తో వాష్ చేసుకొనేసి అన్నిటినీ ఆరబెట్టేశాను. అలాగే దోశ పిండి కోసం ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల బియ్యాన్ని, ఒక గ్లాసు మినప్పప్పుని యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఆరేడు గంటల సేపు నానబెడతాను. ఆ తరువాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలోకి కొన్ని పల్లీలను యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటాను. ఈ పల్లీలు మనకి చట్నీలోకి ప్రతిరోజు అవసరం అవుతాయి కదా. ఇవి బాగా చల్లారాక కొన్ని పల్లీలను తీసుకొని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన పల్లీలతోటి పల్లీల లడ్డు అయితే చేస్తున్నాను. దీనికోసం పల్లీలను ఫస్ట్ గిన్నెలోకి తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాక ఒక గ్లాసు పల్లీలకి హాఫ్ కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకొనేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని పల్లీల ముద్దలు చేసుకోవడమే చాలా ఈజీ కదా. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ తర్వాత వీటిని కూడా ఒక గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను.
ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టల్ని ఇంకా మా పాప యూనిఫామ్ని అన్నిటినీ ఐరన్ చేసి వాటి ప్లేస్లో అయితే స్టోర్ చేస్తాను.
ఇంకా ఉతికి ఆరబెట్టుకున్న సాక్స్లు అన్నిటికీ అయితే ఒక్కో బటన్ క్లిప్ అయితే ఇలా పెట్టేసుకొనేసి పెయిర్ వైజ్ పెట్టుకుంటాను. దీని వలన మనము ఈజీగా సాక్స్లను అయితే తీసుకోవచ్చు. ఇంకా మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని, మినప్పప్పుని అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇలా మిక్సీ పట్టేటప్పుడు ఈ బియ్యానికి అయితే రెండు గ్లాసుల రైస్ను కూడా యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు దోశలు ఎర్రగా టేస్టీగా అయితే వస్తాయి. అలా పిండి మొత్తం అయితే పట్టేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకునేసి పిండి మరీ గట్టిగా లేకుండా లూజ్గా లేకుండా అయితే స్టోర్ చేసుకునేసి ఆ రోజు నైట్ అయితే బయట పెట్టేసుకొని మిగతా రోజుల్లో అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఈ ఒక్క దోశ పిండి వల్ల మనము చాలా రకాల టిఫిన్స్ అయితే చేసుకోవచ్చు కదా. పునుగులు, ఊతప్పం, దోశ, ఇంకా బోండా ఇలా. అలాగే ముందు రోజు నైటే కిచెన్ ప్లాట్ఫామ్ని ఇంకా అంట్లు అన్నీ మొత్తం అయితే శుభ్రం చేసి పెట్టుకుంటాను. ఇలా ఉండడం వల్ల మనము మరుసటి రోజు పీస్ఫుల్గా హ్యాపీగా డేనైతే స్టార్ట్ చేస్తాం కదా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.